సముద్రంలోకి వృధాగా వెళ్లిపోతున్న నీటిని పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకురావడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. నీటి వనరుల సమర్థ వినియోగంపై ప్రభుత్వం స్పష్టమైన దృక్పథంతో ముందుకు సాగుతోందన్నారు. తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కేవియట్ పిటిషన్ దాఖలు చేసినట్లు మంత్రి తెలిపారు. ఎగువ రాష్ట్రంగా ఉన్న తెలంగాణలో ప్రాజెక్టులకు సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతులు ఇచ్చినప్పుడు, దిగువ రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో చేపట్టే ప్రాజెక్టులకు కూడా అదేవిధంగా అనుమతులు ఇవ్వాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు.
చేసుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ జలశక్తి కేంద్ర మంత్రివర్యులు పాటిల్ గారితో జరిగినటువంటి ఇరిగేషన్ సంబంధించినటువంటి సమావేశం మంచి సౌహృదమైనటువంటి వాతావరణంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆ రోజు రెండు వేల పద్నాలుగులో విభజన జరిగిన తర్వాత మరి యొక్క రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి, ఇరిగేషన్కి సంబంధించి కేంద్రం పర్టికులర్గా పోలవరం ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టుగా పూర్తి చేయడంలో మరి అందిస్తున్నటువంటి సాయంకి కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ పోలవరానికి సంబంధించి ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల్లో ప్రజాభిప్రాయ సేకరణ జరగలేదు అని చెప్పి ఆ రోజు మరి రెండు వేల పదకొండు సంవత్సరంలో stop work stop work orders ఏదైతే ఆ రోజు కేంద్రం ఇచ్చారో, బెంగాల్ బంగాళాఖాతంలో కలిసిపోయేటువంటి పరిస్థితి, ఉప్పు నీరులో కలిసిపోయేటువంటి పరిస్థితి, ప్రతి